6 నెలల పిల్లల నుంచి 80 ఏళ్ళ పండు ముసలి వాళ్ళైనా సరే ఈజీగా తినగలిగే ఫుడ్ ఏదైనా ఉందంటే ఈ ragi sangati అని చెప్పొచ్చు. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండ్ అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దాన్ని సింపుల్గా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ నేను రేషన్ బియ్యంతో చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్తో. సింపుల్గా అయిపోవాలి, టైం ఎక్కువ తీసుకోకూడదు అనుకుంటే ఇలా cooker లో ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద టైం కూడా పట్టదు. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి ఒక గ్లాస్కి 6 గ్లాసులు చొప్పున నీళ్లు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను cooker లో చేస్తున్నా కాబట్టి 6 గ్లాసులు అయితే సరిపోతాయి. అదే మీరు గిన్నెలో చేస్తుంటే 8 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి, చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, రైస్ వేసేటప్పుడు గిన్నెను కూడా కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి, ఎసురు పొంగిపోయే అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి గిన్నెను మార్చు. నీళ్లు పోసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, లావు ఉప్పు వేయండి, టేస్ట్ బాగుంటుంది. పైన కొంచెం ఆయిల్ లేదా నెయ్యి అయితే వేయండి, ఎందుకంటే ఎక్కువ ఎసురు పొంగిపోకుండా అయితే ఉంటుంది. మూత పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అదే మీరు సోనా మసూరి తీసుకుంటే ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోండి, అప్పుడే అన్నం అనేది చక్కగా ఉడుకుతుంది.
cooker లోని గాలి మొత్తం పోయేంత వరకు అలానే ఉంచి తర్వాత మూత తీసి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పిండిని కూడా తీసుకోండి. పిండిని ఒకే చోట వేయకుండా ఇలా లేయర్స్ లాగా వేసామంటే పిండి ఉండలు కట్టకుండా రైస్లో చక్కగా కలిసిపోతుంది. పిండి వేసిన తర్వాత మూత పెట్టి విజిల్ లేకుండా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 10 మినిట్స్ అలా ఉడికించామంటే పిండిలోని పచ్చివాసన మొత్తం పోయి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా ఏ ఇబ్బంది ఉండదు.
పిండి బాగా ఉడికింది అని మీకు ఎలా తెలుసుకోవాలంటే విజిల్ పెట్టే చోట ఇలా గాలి అనేది పైకి వెళ్తుంది. అలా వెళ్ళిందంటే పిండి చక్కగా ఉడికిపోయినట్లు.
మూత తీసి చూస్తే పిండి పైన నీళ్ళు అనేది ఇలా వచ్చి ఉండాలి, అప్పుడే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లు.
ఇప్పుడు మనం ముద్దలాగా చేసుకోవడానికి ragi sangati గెలికే కర్రలు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, లేదా ఇంట్లో పప్పు గిత్తి ఉంటుంది కదా, అదైనా పర్లేదు. లేకపోతే గరిటెతోనే నాన్ స్టాప్గా తిప్పామంటే కూడా ఇలా వస్తుంది. ఒకే డైరెక్షన్లో ఒక 20 సార్లు తిప్పామంటే రైస్ పిండి చక్కగా కలిసిపోయి ముద్దలాగా అయితే ఫామ్ అవుతుంది. తర్వాత సైడ్స్కి అతుక్కున్నది వీడియోలు చూపిస్తున్నలాగా అన్నారంటే మనకి రైస్ పిండి రెండు కలిసిపోయి ముద్దలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కు ఒక గ్లాస్ పిండి క్వాంటిటీ రెండు కరెక్ట్గా సరిపోయాయి.
అంతా ఒకసారి బాగా కలిపి 1 టీ స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ కుక్కర్ మూత టైట్గా పెట్టి విజిల్ లేకుండా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టామంటే చక్కగా ఉడికిపోతుంది. 5 నిమిషాల తర్వాత మనకి ragi sangati అనేది రెడీ అయిపోతుంది. దాన్ని వెంటనే సర్వ్ చేసుకొని తినకుండా ఒక 15 మినిట్స్ అలా వదిలేసామంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపి మీరు డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకొని తినచ్చు. లేదా ముద్దలు కట్టాలంటే చేయి కాలుతుంది కాబట్టి ఇలా ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకొని అందులోకి రైస్ మొత్తం వేసి ప్లేట్ తీసుకొని అందులోకి ట్యాప్ చేసామంటే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇందులోకి పల్లి చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.